కృష్ణగారి చిన్న కూతురు మహేష్ బాబు చెల్లైన ప్రియదర్శిని గారు తన ఫ్యామిలీ సభ్యులందరితో కలిసి తిరుమల శ్రీవారి దర్శనం చేసుకోవడానికి వచ్చారు. సుధీర్ బాబు గారు తన కొడుకు హీరోగా లాంచ్ అవ్వడం గురించి ఏం చెప్తున్నారో మీరే ఈ వీడియోలో వినేయండి.
Thank you. అదే చరిత్ర చరిత్ర ఎక్కడైనా సరే చరిత్ర ఎప్పుడు లాంచ్ చేస్తున్నాను అడుగుతున్నారు. ఇంకా టైం ఉంది, ఇంకో two to three years at least minimum. ఇప్పుడు ట్రైనింగ్ అవుతున్నాడు. అండ్ దాని తర్వాత దర్శన్ అని ఆ చిన్నవాడు కూడా ఉన్నాడు, కృష్ణ గారి ఫేవరెట్. సో హోప్ఫుల్లీ సి ఇంకా ఫ్యూచర్లో అయితే ఫ్యూచర్ జనరేషన్ సెక్యూర్గా ఉంది ప్రస్తుతానికి అయితే మా ఫ్యామిలీ నుంచి. నెక్స్ట్ హరోం హరాను, మనాన్ సూపర్ రెండు సినిమాలు జరుగుతున్నాయి. ఆల్మోస్ట్ కంప్లీషన్ స్టేజ్ వచ్చింది. కపుల్ ఆఫ్ మంత్స్లో అనౌన్స్ అవుతాయి డేట్స్ కూడా ఎప్పుడు రిలీజ్ చేస్తున్నాం అని. Thank you.
ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu. Thank you for watching.